Friends, welcome to Manchivadu YouTube channel. నేను నిన్న కూడా ఒక వీడియో చేశాను. అదేంటంటే చూడండి, చెత్తా చెదారం రోడ్ల పైన బాధ్యతారహితంగా వేస్తే ఈ మూగ జీవులు అనేది ప్లాస్టిక్ కవర్లో ఆహారం ఉందనుకొని చెప్పేసి కవర్లు కూడా తినేస్తూనే ఉన్నాయి. చూడండి, ఎగ్జాంపుల్ మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట, మీకు నేను చూపిస్తున్నాను. సో బాధ్యత గల పౌరులుగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం చెత్తా చెదారం ఎక్కడ పడితే అక్కడ వేస్తే ఇలాంటి మూగజీవులు తింటూ ఉంటే వాటికి తెలియదు కాబట్టి మనమే చాలా బాధ్యతగా ఉండాలన్నమాట. చూడండి, మూగజీవులు మంచిగా గడ్డి తినాల్సినవి ఆ కవర్లలో ఆహారం దొరుకుతుందేమో అని వెతుక్కుంటున్నాయి. చూడండి, ఇవన్నీ కూడా చూడండి, అది ప్లాస్టిక్ కవర్ తింటుంది. నేను ఇప్పుడు తోలినా కూడా మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. చూడండి, మున్సిపాలిటీ వాళ్ళు ఈ ఊర్లోకి మంచిగా వస్తున్నారు. ఎవ్రీ మార్నింగ్ చెత్తని కలెక్ట్ చేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఇలాగా రోడ్లకి చివర్లలో వేస్తూ ఉంటారు. మనలో చాలామంది అంతే అన్నమాట. చూడండి చూడండి, అది ఇప్పుడే పైకి లాగేసింది అనమాట. ఫుడ్ ప్యాకెట్స్ ఏమైనా ఉంటే తినడానికి ప్లాన్ చేస్తుంది. చూడండి, అది ఆ గోవు కూడా చూడండి, ఆ గోవు ప్లాస్టిక్ వాటిని తినేస్తుంది. చక్కగా చాలల్లో గడ్డి మేయాల్సిన గోవులు. అది మా యూనివర్సిటీ ఫ్రెండ్స్. ఇప్పుడే నేను మా యూనివర్సిటీకి వెళ్తున్నాను.